మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా మన రాజగోపాల్ రెడ్డి గారు అలాగే ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారు నిలబడుతున్నారు వారిద్దరి గుర్తు కూడా ఫ్యాన్ గుర్తి మీరందరూ కూడా తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన పార్టీని కనిపిస్తాను కోరుకుంటున్నాను లక్ష నుంచి పది లక్షల వరకు కూడా వచ్చినోళ్ళు ఉన్నారు ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి ఈ ఆయన కులము చూడాల మతము చూడాల పార్టీ చూడాల తెలుగుదేశం గవర్నమెంట్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే వాళ్ళు ఏది చేసినా చేశారు జన్మభూమి కమిటీలు పెట్టి ఆ కమిటీలలో కొంతమంది మెంబర్స్గా పెట్టి ఆ మెంబర్స్ వాళ్ళు ఏది చెప్తే అది అది వాళ్ళు ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకి ఆ పద్ధతిలో చేశాడు జగన్మోహన్ రెడ్డి మాత్రం అటువంటి పని ఏది చేయలే ప్రతి ఒక్కళ్ళు కులంతో పార్టీలతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కళ్ళు బ్రతకాలనేదే ఆయన ఆలోచన ఆ విధంగా చేసిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి కాబట్టి మనం ఆయన్ని మళ్ళా రేపు నలభై రోజుల్లో జరగబోతున్న ఎలక్షన్లు ఆయన మళ్ళా మనం తీసుకొచ్చుకున్నాము అనేది ఈ జీవితాలు ఆయన ఇంకా రెండు సార్లు కానీ సీఎం అయితే బీదీర్ఘం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండదు ఆయన ఆలోచనే చాలా డిఫరెంట్ ఆలోచన మిగతా వాళ్ళలా కాదు ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలా ప్రతి ఒక్కళ్ళు వృద్ధి చెందాలా అనే పద్ధతులు ఇప్పుడు నేను పిల్లలను చూసాను చాలామందిని స్కూల్ పిల్లకాయల్ని వాళ్ళ డ్రెస్సులు వాళ్ళ బూటు వాళ్ళ సాక్సులు వాళ్ళ బుక్స్ బ్యాగులు స్కూల్కి పోయిన తర్వాత మంచి ఫుడ్డు ఈ విధంగా ఏర్పరిచాడు వాళ్ళు చదువుకున్న రోజు వాళ్ళు డెవలప్ అవుతూ తల్లిదండ్రుల జీవితాలను కూడా సరైన పద్ధతిలో మారుస్తారు అనేది ఆయన ఉద్దేశం కాబట్టి ఆయన ఏది ఆలోచించినా కూడా ప్రేత ప్రజలకి ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలా అనే ఉద్దేశంతో పెట్టిన పథకాలు ఇవన్నీ కూడా మీరు గమనించండి మనకి ఎలక్షన్లకు ముందు రోజు వస్తారు ఏదో చేస్తామని అటువంటి పొరపాటు మాటలు కానీ ఇని మీరు దానికి లోపడిపోయినారు అంటే మాత్రం అన్యాయంగా జీవితాలని నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని రిజెక్ట్ చేయండి వాళ్ళని వ్యతిరేకించండి ఖచ్చితంగా మీ జీవితాలు మంచి మార్గంలో నడుస్తాయని నేను చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డికి లీడర్సు ఎవరో చెప్పిన మాటలు ఈనే మనిషి కాదు ఆయన ఖచ్చితంగా ఆయన అనుకున్నది అనుకున్నట్టు చేస్తాడు రేపు మేనిఫెస్టో జరగబోతుంది ఎప్పుడు పదవ తేదీ సిద్ధం మీటింగ్ ఒకటి జరుగుతుంది మేదరమెట్ల దగ్గర ఆ సిద్ధం మహాసభకి పది పదిహేను లక్షల మంది వెళ్తున్నారు మీరు టీవీలో చూసుంటారు ఇంతకు ముందు మూడు మీటింగులు జరిగినాయి ఒకటి భీమిలి ఒకటి బెందులూరు ఒకటి రాప్తాడు ఒకదాన్ని మించి ఒకటి జరిగింది రేపు మన మేదరమెట్ల జరిగే మహాసభ అది ఆ జనాల్ని చూసినా కూడా మనము కనీసం ఖచ్చితంగా అటువంటి జ అంతా సమూహం ఉండేలో సభ చూడాలి ఖచ్చితంగా అయితే మాత్రం అక్కడికి ఆడవాళ్ళకి ఎంట్రీ లేదు ఆడవాళ్ళని తీసుకోరు ఆడవాళ్ళని కానీ తీసుకుపోతే ఇప్పుడు డబల్ ఇచ్చేస్తారు అటువంటి మహాసభది పదో తేదీ జరగబోతుంది ఆ సభ ఆ సభలో మేనిఫెస్టో కూడా విడుదల చేస్తాడు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అంటే ఏమిటంటే మహాపక్కగా ఉంటుంది అది భగవద్గీతలాగా ఖురాన్ లాగా ఈ విధంగా ఆ పద్ధతిలో ఉంటుంది ఏది చెప్పినా చూచా తప్పక చేస్తాడు ఆయన చేసిన రోజు ఆయన ఏమి చెప్తాడో అవన్నీ ఖచ్చితంగా మళ్ళీ ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్కటి నడుపుతాడు ప్రతి ఒక్కరు గమనించండి పొరపాటు మాత్రం జరగకూడదు మళ్ళా రేపు ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలా తర్వాత అందరి భవిష్యత్తు మంచి మార్గంలో నడుస్తుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను